శర్వాణి అని పేరు కలిగిన తల్లికే భవానీ అని కూడా ఒక నామం. ఆమె యొక్క అపారమైన కారుణ్యానికి పరాకాష్ఠ ఆ నామాలు. నేను మీతో మనవి చేసి ఉన్నాను, నామములు అన్నప్పుడు అన్ని పేర్లతో పిలవబడుతుంది అని కాదు, లేదా లౌకికంగా ఆవిడికి ఎవరో ఆ పేర్లు పెట్టారు అని కాదు దాని అర్థం. ఆమె యొక్క గుణములు ఆవిష్కృతమైనప్పుడు ఆ గుణముల చేత ఆవిడ ఆ పేర్లు పొందింది. అందుకే నామాలకి వ్యాఖ్యానాలు ఉండడం అనేటటువంటిది చాలా ప్రశస్తమైనటువంటి విశేషంగా సనాతన ధర్మంలో ప్రకాశించింది. శంకర భగవత్పాదులు విష్ణు సహస్రనామ స్తోత్రానికి వ్యాఖ్యానం చేయడానికి కారణం అదే. అసలు ఏ నామానికి ఏ అర్థం ఉంది, ఆ నామం ఏ గుణము ప్రకాశించినప్పుడు ఆ నామంగా భగవంతుడు కీర్తింపబడ్డాడు అన్నది తెలుసుకుంటే మనం ఆ నామం ఒక్కదాన్ని పలికినప్పుడు మనకి విశేషమైనటువంటి భక్తి హృదయము నుండి ఉత్పన్నమై మనసు ఆ రూపంతో తాదాత్మ్యత చెందుతుంది. అలా తాదాత్మ్యత చెందడానికి ప్రధానమైన కారణము ఏమై ఉంటుంది అంటే, అసలు అమ్మవారి యొక్క గుణము ఆవిష్కరింపబడినటువంటి విధానాన్ని మనం తెలుసుకోవడానికి ఆ వ్యవస్థ సుగమం కావాలి. అందులో భవుడు అన్న పేరు పరమశివుడికి ఉంది. ఎందుచేత ఆయన భవుడు అని పిలువబడ్డాడు అంటే, సంజీవనం సమస్తస్య జగతః సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తి భవస్య పరమాత్మనః అని వేదవ్యాసుడు. ఆయనకి భవ అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే, సంజీవనం సమస్తస్య జగతః సలిలాత్మిక. ఆయన ఈ లోకాలన్నీ బ్రతికి ఉండేటట్టు, ఈ లోకములన్నీ సృష్టింపబడేటట్టు, ఈ లోకములన్నీ నిలబడేటట్టు దేని చేత అనుగ్రహిస్తూ ఉంటాడు అంటే, ఆయన నీటి రూపంలో ఉండి అనుగ్రహిస్తాడు. అందుకే పరమశివునికి అష్టమూర్తులున్నాయని. ఆ అష్టమూర్తులు 8 రూపాలతో ఉంటాడు. భూరంభాంశనలోలిలోంబర మహార్నాథో హిమాంసుపుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాత్ విభో తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే అని శంకర భగవత్పాదులు దక్షిణామూర్తి స్తోత్రంలో. ఆయనే కంచిలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, కోణార్కలో సూర్యలింగం, సీతాకుండంలో చంద్రలింగం, అలాగే కాఠ్మండూలో యజమానలింగం. 8 పేర్ల చేత 8 చోట్ల 8 సాకారమూర్తులుగా ప్రకాశిస్తూ ఉంటాడు.
ఆ భవుని యొక్క ఇల్లాలైనటువంటి భవాని భవుని యొక్క స్వరూపం కన్నా వేరుగా ఉండదు. అందుకే అమ్మవారు కూడా నీటి స్వరూపంగానే ఉంటుంది. నీటి స్వరూపంగా ఉన్నప్పుడు నీరు, నీటి యొక్క శక్తి ఇవి రెండు విడివిడి ఉండవు, ఒకదానితో ఒకటి కలిసే ఉంటాయి. అందుకే అయ్యవారు నీరుగా ఉంటే అమ్మవారు ఆ నీటికి కలిగినటువంటి కొన్ని శక్తులుగా ప్రకాశిస్తూ ఉంటుంది. అప్పులు అని పిలుస్తారు సంస్కృతంలో. అప్పంటే నీరు అని. ఆ నీరు చాలా విశేషమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉంటుంది. అదే సృష్టికంతటికీ మూలాధారం. నీరే సమస్త భూతములు బ్రతికి ఉండడానికి మూలాధారం. ఆ నీరు లేకపోతే ఏ భూతము కూడా బ్రతకదు. అందుకే వేదంలో ఒక మాట చెప్తారు, స్పృహ పోతున్నప్పుడు, చైతన్యము శరీరాన్ని విడిచిపెట్టేస్తున్నప్పుడు, ఏ కారణము చేతలైనా ప్రాణములు తమ తమ స్థానములను విడిచిపెట్టి పైకి లేచిపోతుంటే ఆ ప్రాణములను మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి శరీరంలో ప్రవేశపెట్టించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ఏకైక భూతం ఏది అంటే నీరు ఒక్కటే. కాసి నీళ్లు ముఖం మీద చల్లారనుకోండి, స్పృహ వస్తుంది. స్పృహ రాగానే పట్టించేది కూడా మళ్ళీ కాసి నీళ్లే పట్టిస్తారు. ఆ నీటికున్న శక్తి ఏమి అంటే అది ప్రాణములను నిలబెడుతుంది. అది సమస్త భూతములు బ్రతకడానికి కారణమవుతుంది. అందుకే వామదేవమూర్తి అని ఉత్తరాభిముఖంగా చూసేటటువంటి పరమశివుని యొక్క మూర్తి జలములకు అధిష్టాన దేవత అయి ఆయన స్థితికార శక్తిగా విష్ణు స్వరూపంగా ప్రకాశిస్తూ ఉంటాడు. అమ్మవారు కూడా అదే తత్వంతో నీటి యొక్క శక్తిగా ఆవిడ ప్రకాశిస్తూ ఉంటుంది. అలా ప్రకాశించినటువంటి కారణం చేత ఆ తల్లి ఈ సమస్తమైనటువంటి జగత్తుల యొక్క సృష్టికి స్థితికి కారణం. మఖము చేయ వజ్రి మది సంతసించును, వజ్రి సంతసింప వానకురియు, వానకురిసి గసవు వసుమతిపై పెరగు, గసవు మేసి దేను గణము బ్రతుకు అంటారు. అందుకే నీరు అన్న ఒక్క విషయం మీద వేదం అంత గౌరవంతో మాట్లాడింది. ఆ నీరు అంత విశేషమైనటువంటి శక్తిని పొంది ఉంటుంది. అలా పొంది ఉండగలగడం ఒకెత్తైతే, నీరు ఓషధీతత్వాన్ని లాక్కోగలగడం ఒకెత్తు. ఇది భారతీయ ఋషుల యొక్క గొప్పతనం. నీరు ప్రవహిస్తోందనుకోండి, తెల్లవారుజామున వెళ్ళి స్నానం చేయండి అంటారు. ఎందుచేత అంటే ఓషధులను ప్రకాశింపచేయగలిగినటువంటి శక్తి చంద్రుడికి ఉంటుంది. చంద్రుడి యొక్క కిరణములలో అమృతత్వం ఉంటుంది. అందుకే సుధాకిరణుడు, హిమకిరణుడు అని శంకరాచార్యుల వారికైతే చాలా ఇష్టం. హిమకరహ హిమకరహ అంటుంటారు తరచుగా. ఆ హిమకర అన్న పేరు ఆ చల్లని కిరణములు కలిగిన వాడు, అమృతత్వం ఉన్నటువంటి కిరణములు ఉన్నవాడు. ఆ కిరణములు నది మీద పడితే ఆ నదీ జలములు ఆ అమృతత్వాన్ని లాక్కుంటాయి.
లాక్కుని ఆ నీరు భూమి మీదకొచ్చి పంట పొలాల మించి వెళ్ళినప్పుడు భూమి యందు ఓషధీతత్వాన్ని ప్రవేశపెడతాయి. ప్రవేశపెడితే వేసిన గింజ ఓషధీతత్వంతో మళ్ళీ పైకి వస్తుంది. అంటే మీరు పట్టుకున్నారో లేదో, ఓషధి అన్న మాటకు అర్థం ఏమిటంటే, ఒకటి శరీరాన్ని నిలబెట్టగలగడం, రెండు రోగాన్ని పోగొట్టగలగడం, మూడు మళ్ళీ అది ఇంకొక దోసిడు గింజల్ని తయారు చేసే శక్తిని తనలో నిలబెట్టుకోవడం. ఈ మూడు చంద్రకిరణముల నుంచి శక్తిని నీరు లాగడం వల్ల వస్తుంది. అందుకే చంద్రుడి వలన ఓషధులు ప్రకాశిస్తాయంటారు. ఒకటి, ఇప్పుడు ఆ నీరు ప్రవహించిన కారణం చేత పంట బాగా పండిందనుకోండి, అన్నం తిన్నాను, ఆకలి తీరింది, ఆకలి తీరింది, శక్తి పొందాను, శక్తి పొందాను, రోగము ఉపశమించింది. ఆకలి ఉండడమే రోగము లేదని గుర్తు. పెద్ద పెద్ద రోగాలు ఏమీ లేవని గుర్తు ఏమిటంటే ఆకలి వేయడం, నిద్ర పట్టడం, తెల్లవారేటప్పటికి తిన్నదాన్ని పిప్పి బయటికి వెళ్ళడం, ఈ మూడు. నిద్ర పడుతోందా? పడుతోంది. ఆకలేస్తోందా? వేస్తోంది. తెల్లవారేటప్పటికి తిన్నదానిలో పిప్పి వెళ్ళిపోతుందా? వెళ్ళిపోతోంది. లోపల ఉన్నది చిన్ని రోగం. ఈ మూడిటిలో తేడా వచ్చింది, ప్రమాదకరం. ఇది ఓషధీతత్వంతో నడుస్తుంది. మనం తిన్నటువంటి గింజలలోంచి వస్తుంది ఈ శక్తి. మూడవది ఓషధీతత్వం అంటే ఈసారి పండింది ఎన్నాళ్ళు తింటావు? ఈసారి వరి కోశారు, తీసుకొచ్చారు, ధాన్యం బస్తాల్లో వేశారు, తెచ్చుకున్నాం, అన్నం తింటున్నాం, అంతే. ఓసారి పండని హస్తమానం నేనేం పండనందనుకోండి, భూమి ఏమవుతుంది? ఇప్పుడు ఆ వడ్డు గింజలు తీసుకొచ్చి ఒక బస్తా వడ్లు దాచారనుకోండి, ధాన్యం, ప్రతి గింజ యందు కూడా ఒక శక్తి ఉంటుంది. ఏమా శక్తి అంటే మళ్ళీ దాన్ని పట్టుకెళ్ళి భూమిలో పెట్టారనుకోండి, దోషుడు ధాన్యాన్ని అది మళ్ళీ ఇస్తుంది, కంకు రూపంలో మళ్ళీ వస్తుంది. వచ్చి మళ్ళీ ఒక్కొక్క గింజలోంచి వచ్చిన మొక్కకి ఒక్కొక్క కంకు పుట్టి ఒక్కొక్క కంకులోంచి దోషుడు ధాన్యం వస్తాయి. ఇది ఎక్కడిది? నీరు ఓషధీతత్వాన్ని గ్రహించడంలో వచ్చింది. ఆ నీరు ఓషధీతత్వాన్ని గ్రహించి ప్రవహించి భూమి మీదకెళ్ళి ఇంకి ఓషధీతత్వంతో అంకురం వచ్చేట్టు చెయ్యలేదనుకోండి, ఎలా బ్రతుకుతాం మనం? సాధ్యమా? సాధ్యం కాదు. అందుకే ఇది భవానీ. ఈ బ్రతికిస్తున్న శక్తి ఉందే, అందుకు ఆమె ధాన్యలక్ష్మి.